ఏంటిది ఇటువంటి కళ వేకువ జామునొచ్చే కళ ఫలిస్తుందని చెప్తుంటారు చూడటానికి లక్షణంగానే ఉన్నారు ఇదంతా నీ పనేనా ఏయ్ మహా ఇంకా లే మొదలు పెట్టేస్తారు ఇక రాత్రి పన్నెండు గంటల వరకు ఆల్ ఇండియా రేడియోలాగా విశ్రాంతి లేకుండా ఇస్తూనే ఉంటారు నీకోసం ఎంతసేపని ఎదురు చూడాలే మహాకు పెళ్ళై భర్తతో వెళ్లిపోయింది కలను అలాగేగా రప్పించావు ఏ మహా ఏం చేస్తున్నావే కాఫీ లేదా ఆహా పోతే పోని ముసలు కదా అని మీకు కూడా కలిపి పనిచేస్తుంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మహా కాఫీ అయిందా దోస వేసావా లైట్ వేయి ఫ్యాన్ వెయ్యి అని అన్నిటికీ పని పనిచేస్తున్నారు నేను కీచన బొమ్మల పరుగు పరుగును మీకోసం పనులు చేస్తున్నాను ఇన్ని మాటలు మాట్లాడే బదులు ముందే ఏంటి బెదిరిస్తున్నారు యజమాన్ లాగా మీరు కూడా నాలగ పాని మనుషులే ఏంటే రాను రాను నోరు లేస్తుంది మీ కొడవలో దోస మార్చేకే గుళ్ళో ఆకలితో ఎక్కువసేపు నిలబడలేను వేణి రెడీ రెడీ అంటే బాయిలర్ లో కాగే నీళ్ళలో దిగి స్నానం చెయ్యాలా తీసుకెళ్లి బాత్రూమ్ లో పోయవే పోస్తాను మీకు వీపు స్నానం కూడా చేయిస్తాను రెండు నిమిషాల్లో నేను స్నానం చేసి వస్తాను ఈ రోజైనా నన్ను గుడికి తీసుకెళ్తారా నిన్ను కూడా గుడికి తీసుకెళ్తే అనసూయమ్మ గారికి తోడుగా ఎవరుంటారు పిలిస్తే తన దగ్గరికి ఎవరు వెళ్తారు ఎక్కడ పని అక్కడే ఉంది పని చూడ అనసూయమ్మ గారిని చూసుకోవడానికి ఇద్దరు ముసలాళ్ళని మాధవరావు అంకుల్ పనిలో పెట్టారు నాకు వీళ్ళు చూసుకోవడానికి టైం సరిపోతుంది ఇంకా అనసూయమ్మ గారిని ఎలా చూసుకునేది అమ్మా మహా వస్తున్నాను మామగారు స్వామి కొంచెం వాపు ఎక్కువైంది అనుకుంటాను రాత్రంతా ఒకటే నొప్పి వంటగదిలో ఏమిటి గొడవ గుడికి బయలుదేరుతున్నారా అమ్మా మేం గుడికెళ్ళొస్తాం మహాని ఈ రోజైనా తీసుకెళ్ళొచ్చు కదా ఊళ్ళో లేడు ఈ ఇంటికొచ్చిన దగ్గర నుంచి గుడికి వెళ్లలేదే అని బాధగా ఉందా అమ్మా మామగారు మాధవరావు చెప్పిన మడపల్లి సుబ్రహ్మణ్యాన్ని రానివ్వు నీకు పని తక్కువ నా కాలు నయమవుతుంది మనిద్దరం కలిసే గుడికి వెళ్దాం స్వామి నువ్వు చాలా మహిమలు చేస్తుంటావు అలా ఒక్కసారైనా ఈ మహాని నీ సన్నిధికి పిలవకూడదా నేనడుగుతున్నది వినిపిస్తుందా ఎందుకు అడుగుతున్నానంటే ఇదే ఊళ్ళో ఉంటూ నిన్నొచ్చి వచ్చి చూడకుండా ఉంటే బాగుంటుందా అందుకే స్వామి ఈ పోరు పెట్టుకో ఏంటి జానకక్కా నువ్వు కూడా నన్ను వదిలేసి గుడికెళ్ళొచ్చావా అదేంటమ్మా నిన్ను వదిలి వెళ్ళడం నాకు మాత్రం ఇష్టమా నువ్వు లేకుండా ఇంట్లో ఏ పని జరగదు మరి నిన్న ఎలా తీసుకెళ్ళడం ఇదిగో మడపల్లి పులిహోర పోయిన తీసుకొచ్చినప్పుడు నువ్వు ఇష్టంగా తిన్నావు కదా అందుకే నీకోసం తీసుకొచ్చాను తిను మన ఇంట్లో ఎంత రుచిగా వండుకున్నా గుడిలో చేసిన ప్రసాదం రుచి మన ఇంట్లో రాదు కదా కానీ మా ఇంటికి వస్తుందే మీ ఇంటికి వస్తుందా ఎలా కోవిల మాడపల్లిలో వంట చేసే సుబ్రహ్మణ్యం కొన్నాళ్ళకి ఇక్కడ వంట చేయడానికి వస్తున్నాడే ఆ తర్వాత నేను ఫ్రీనే మా అమ్మతో నేను రోజు గుడికి వెళ్తానే సుబ్రహ్మణ్యం వస్తేనే నేను గుడికి వెళ్తావు అనుకుంటాను ఎక్కడికి వెళ్ళి చచ్చావే అదిగో బెల్ కొట్టారు నేను కొంచెం సేపు ఊరికే ఉన్నా ముసరాలు ఓర్చుకోలేరు నేను వస్తాను అక్క సరే అయ్యో ఏంటి ఏమిటా శబ్దం ఎవరో పిలుస్తున్నారు మామాధే ఉంటాడు వాడే టైం టైం టైంలో వస్తుంటాడు నేను వెళ్ళి చూసేస్తాను మామ నేను రానా వద్దు మామ నేనే వెళ్ళి చూసేస్తాను ఎవరది ఇంత వర్షంలో నేను మనో మనోడా త్వరగా కేరు ఏంటలా చూస్తున్నావు ముందుకు పుడుతుంది త్వరగా బా ఏమిట్రా ఈ వేళప్పుడు అది వర్షంలో తడుచుకుంటూ బెంగళూరు నుంచి బయలేనప్పుడు వర్షం లేదు బామ్మ ఏం కర్నూలు గుడ్జాతో వర్షం పెద్దదేంటి చెప్పకూడదా స్టేషన్కు కారు పంపించేదాన్ని కదా నువ్వు మీ అమ్మలాగే టిఫినార్లా ఉన్నావే ఫోన్ చేసి చూడడానికి నేనేమైనా గెస్నా లేవు అమ్మ ఇప్పుడు ఎవరన్నా బామ్మ మీ మహాలక్ష్మి నన్ను కోపంగా చూస్తాను తన పేరు నీకెలా తెలుసు అమ్మేది చెప్పింది ఓ నువ్వు వస్తావని తెలుసు కానీ ఎప్పుడు ఏ రోజు వస్తావనేది మీ అమ్మ నాతో చెప్పనే లేదు అమ్మ మహా ఈ పెట్టి తీసుకెళ్ళి లోపల పెట్టమ్మా అదంతా ఏమొద్దు బమ్మా నేను తీసుకెళ్తాను చెప్పాను కదా కలలో ఒకరితో పెళ్లి జరిగిందని ఆయన వచ్చారు ఆశ్చర్యంగా ఉంది కదా ఆయన చూడటానికి అందంగా ఉన్నారు నేను మనసులో పెట్టుకొని చెప్పలేదు మామూలుగానే చెప్పాను ఏంటి లండన్కి వెళ్తున్నావా అక్కడ మంచి ఉద్యోగం మంచి చదువు కానీ ఇక్కడే ఏ ఏం చేయించలేదు అదే గ్రామ్ ఫోన్ అదే టేబుల్ అదే టాబ్లెట్స్ సేమ్ ఒకే ఒక చిన్న చేంజ్ అంటే తను ఉన్నందువల్లే శుభ్రంగా తిరిగి పడుకోగలుగుతున్నాను ఒరే నాన్న ఏమి ట్రై గడ్డం తీసేయకూడదు పిల్లిలాగా అయ్యో బామ్మ దీనికోసం అమ్మని బతికలాడుకొని కష్టపడి పర్మిషన్ తీసుకున్నాను అది కూడా లండన్ వరకు నీకిష్టమైతే లండన్ వెళ్ళాక పెట్టుకోవచ్చు కదా తనకేమైనా తెలుస్తుందా ఏమిటి అమ్మకు నచ్చిన ఏ విషయాన్నైనా ఏ ఊళ్ళోనైనా నేను చేయను అలా చేయకూడదు కూడా అమ్మా పాపం అది అచ్చంగా మా అమ్మ లాంటిది మా హా పట్టుదల కలది కూడాను నువ్వు కడుపులో ఉన్నప్పుడే మీ నాన్న పోయాడు ఆయన ఉద్యోగం చేసే కంపెనీలోనే ఒక ఉద్యోగం చేస్తూ ఏ ఒక్కరి దయా లేకుండా పడరాని పాటలు పడి ఇప్పుడు నిన్ను లండన్కి వెళ్లే స్థాయికి తీసుకొచ్చిందంటే దానికి నువ్వు గుడికట్టి భోజించాలిరా హ సరే సరే చాలా టైం అయింది నువ్వు బం చేస్ పడుకో ఉదయం మాట్లాడదాం నేను చూసుకుంటాను బామ్మ మీరు హాయిగా పడుకొని రెస్ట్ తీసుకోండి సరేనా గుడ్ నైట్ బామ్మ గుడ్ నైట్ రనన్నా ఏంటి మహా వద్ద నుంచి కనిపించనే లేదు పని ఎక్కువగా ఉందా ఆ అవునక్క ఒక్కటే పని బెంగళూరు నుంచి మామగారి మనవడు మన వచ్చాడు ఎవరు మన రాజ్యం కొడుకా ఏంటిది అవి బెల్లం కొడుములు వేడి వేడిగా తినండి ఆయనకి చాలా ఇష్టం అట అందుకే చేశాను ఇంతకీ వచ్చినట్టు ఆయన లండన్ వెళ్తున్నారట దానికి ఎందుకు పళనికి రావడం ఓ పళని దారిలో వెళ్తే లండన్ దగ్గర ఫారెన్ వెళ్ళి కొన్నాళ్ళు అక్కడే ఉంటారు కదా అందుకే తన బామ్మతో కొన్నాళ్ళు గడపాలని వచ్చారట అలాగా తన ఒక్కడే వచ్చాడా తోడుగా రాజ్యాన్ని కూడా తీసుకొచ్చాడా ఆహా ఆవిడ వచ్చేవారం వస్తారట సరే సరే నేను పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చి మరోని కలుస్తానని చెప్పు నాకు బోలెడంత పనుంది నేను తర్వాత వస్తానక్కా ఏ జాగ్రత్తగా సర్వోపనిషు దోగా వోధోగ్ధో గోపాల నందనహా పార్ధోవచ్ఛహ సుధీర్భో ఏ బాబో నువ్వు లండన్ కి వెళ్ళే తీరాలా ఏం బామ్మా ఇప్పుడు చేస్తున్న జాబ్ కూడా మంచి జాబ్ అని చెప్పావు కదా చదువుకుని బాగా సంపాదించాలంటే లండన్కి వెళ్లే తీరాలి దేవుడా నిన్ను కూడా మీ అమ్మ చెడగొట్టిందట్రా అది కాదు నన్న ఒకవేళ నాకేదైనా అయితే నన్ను చూడడానికి రాగలుగుతావో లేదో నని ఏంటి బొమ్మ అలా అంటున్నారు ప్రపంచం అంతా చిన్నది మన అరుచేతిలోకి వచ్చింది చూడండి ఇదే వచ్చిందా ఇప్పుడు చూడండి ఇది వాళ్ళని నా ఇది తిరు వీధిలో ఉన్న మన ఇల్లు ఓకేనా ఇప్పుడు మన ఇంట్లోంచి నేను లండన్లో వర్క్ చేయబోయే కంపెనీకి వెళ్తున్నాను వెళ్దామా ఇదే మా ఆఫీస్ గవర్లెంట్ కన్స్ట్రక్షన్స్ దీనికి కూడా దూరం అంటున్నారే నేనెప్పుడు మీ పక్కనే ఉంటాను ఏమిటో బాబు ఆ కాలంలో టీవీనే సరిగ్గా తెలియదు ఇప్పుడు ప్రపంచమే టీవీ అయిపోయింది అదిగో తెలిసా జాగ్రత్త అమ్మా ఏదో చేంజ్ తెలుస్తుంది ఏవిటమ్మా ఈ వేళ లంగా ఒడి వేసుకున్నావు కాదు పార్వతి భామ చెప్పింది మగవాళ్ళున్న ఇంట్లో పద్ధతిగా ఉండాలని మహా పూర్తి అదేంటంటే ఒక్క రోజుకి నాలుగు మాత్రలు చొప్పున మూడు పూట్ల ఇవ్వాలట అవన్నీ తను సరిగ్గానే ఇస్తుంది ఏంటి జానకి అక్క దగ్గర లోకం పొక్కడు తెలుసుకుని వచ్చావా అలాగే మీ వన్ ఫోర్ త్రీ కూడా అర్థం తెలుసుకున్నాను దానికి ఇప్పుడు అర్థం తెలుసుకున్నావా స్కూల్ కాలేజ్ పిల్లలు ఇలా మాట్లాడుకుంటారని తెలుసు కానీ మీరు చెప్పిన తర్వాత నేను జానకి అక్కని అడిగి తెలుసుకున్నాను అయ్యో జానకి అక్కతో నేను చెప్పానని చెప్పావా కాదు ఒక బుక్ లో చదివానని చెప్పాను ఓ మై గాడ్ అవును ఏం చెప్పింది పని పాటు లేని పిల్లలు అమ్మాయిల వెంట తిరుగుతున్నప్పుడు ఎలాంటివేవో ఒకటి అంటుంటారు అది నువ్వు నమ్మకం అని చెప్పింది అయ్యో నన్ను ఆ లో చర్చవా నేను చూసిన వెంటనే చాలా రోజులుగా స్నేహం చేసినట్టు ఫీలింగ్ అందుకే అలా చెప్పాను ఇక్కడికి రాకముందే కలలో చేశాను కలలోనా అవును నా కళలు వచ్చిన తర్వాతనే ఇక్కడికి వచ్చారు ఇది నేను ఇంకా నమ్మలేకపోతున్నాను నేను నమ్మలేకపోతున్నాను అయినా నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నాను సరే కల్లో కూడా ఇలా మంచి అబ్బాయిగానే ఉన్నానా అశ్నా ఏం బాబు బాగున్నారా రావు గారు రండి కూర్చోండి ఇంజనీరింగ్ సది డాక్టర్ అయినట్టు ఉన్నారు అమ్మా ఇది బావు పేరు మీద అచ్చం చేయించిన సుబ్రహ్మణ్య ప్రసాదం ప్రసాదం అని మీరు తినేరు మీకు అసలే షుగర్ ఉంది అమ్మా ఇది ఇంటి పన్ను కట్టిన రసీదు ఇది కరెంటు బిల్లు ఇది మీరు అడిగిన కొత్త గుడ్ నైట్ దోమల చుట్టలు తరువాత మన అన్నవరం చిన్న భారతి ఆధ్వర్యంలో భక్తులందరూ పాదయాత్ర బయలుదేరి వస్తున్నారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గొప్పగా అన్నదానం చేయాలి మంచి వంట మనిషిని చూడండి పోయిన సంవత్సరం చిలకలూరు పేట చెట్టి ఉదయం టిఫిన్ కు ఉప్మాను సాంబార్ లా చేసి వెళ్లాడు టమాటా చట్నీ అనుకొని ఇడ్లీ కింద అంచుకొని తినడం మొదలు పెట్టారు ఎప్పుడు భోజనం గురించి మాట్లాడినా పార్వతమ్మకు నోట్లో నీళ్లు ఊరుతుంటాయి ఏంటమ్మా ఎప్పుడు రాగానే కాఫీ ఇచ్చేదాని ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇస్తున్నావు వచ్చిన వెంటనే కాఫీ ఇస్తే వెళ్ళేటప్పుడు బోన్ చేసి వెళ్ళండి అని అడగాలి కదా అందుకే అమ్మా ఈ ఇల్లు చూసుకోవడానికి నేను కరెక్ట్ అయిన మనిషినే చేర్పించాను నువ్వు చేసిన వాటిల్లో ఒకే ఒక్క మంచి పని ఇదేరా మీరు చెప్తే కరెక్ట్ గానే ఉంటుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను మడపల్లి సుబ్రహ్మణ్యం వైశాఖ వెళ్ళగానే వస్తా అన్నాడు ఇంతవరకు మడపల్లిలో పనుందట అమ్మా నేను వస్తానమ్మా వస్తా బాబు ఈసారి రాగానే కాఫీ ఇవ్వు వెళ్ళేటప్పుడు బోన్ చేయకుండా వెళ్తాను ఏంటి సరే నేను వెళ్ళి వచ్చే భక్తులకు ఏర్పాట్లు చేస్తాను మా బ్రతుకులకు త్రోవ చూపే మధుర క్షేత్రముర్రా పళని